ད�ས <laughs> ད�ས మున్సిపల్ రాజ్యాంగం ఒక ముఖ్యంగా మున్సిపల్ కార్మికులు మూడు రోజులు రోడ్డు మీద ఉంటే ఈ వైసీపీ ప్రభుత్వం ఆడుదాం పాడగా పాదాని రోజు పెట్టుకొని ఇష్టం వచ్చినట్టు కోట్ల కోట్ల డబ్బులు దిగుద కార్మికులను పిలిచి వాళ్ళ సమస్యలు పరిశీలిస్తున్నారు ఒక్కరికన్నా మంత్రిలో కానీ ముఖ్యమంత్రిలో కానీ అసలు వాళ్ళు పట్టి పడినట్టు ఉండడం చాలా దుర్మార్గం ఆ రోజు పాదయాత్ర ఏం చెప్పాడంటే మీ అందరినీ కొందరు పడుకుంటే లావుదామని చెప్పి మమ్మల్ని మోసం చేసి మా కళల మీద పెట్టి నూట యాభై ఒక్క సీటు ఇస్తే ఈ రోజు మున్సిపల్ అధికారులు మున్సిపల్ కార్మికులందరినీ నోటీకిచ్చిన మీరు మేము కూడా చక్రగిరి మండలి తప్పము మున్సిపాల కార్మికులు పెట్టుకున్న అంగన్వాడీ కార్మికులు పెట్టుకున్న ఏ ప్రభుత్వాలు పట్ట కట్టినట్టు చరిత్ర లేదు కావాలంటే రెండు వేల పంతొమ్మిది వందల నాయకుడు ముందు మధ్య కూడా అన్ని కూడా నిర్ణయం పడుతుంది ముప్పై వేల మున్సిపాల కార్మికుల సంబంధం పరిష్కరించి మనందరినీ మీరు కోరిక తీసుకోకపోతే ఈ సమ్మెను ఉద్దేశం చేస్తామని ఇలాగే కొనసాగితే ప్రజల దగ్గరికి ముక్కు పిండి మీరు వేలకు వేలు లక్ష లక్షలు డబ్బులు తీసుకొని కాంట్రాక్టులు లాభపడుస్తూ లాభపరుస్తూ ల్యాబ్ ఏడు నెలల నుంచి వేతాలు ఇవ్వడం లేదు ఇది ఎంత దుర్మార్గము మీరే ఉత్తర రాజధాని ప్రజల మీరు ఈ విధంగా డబ్బులు మీ దగ్గర తీసుకొని డ్రైవర్లకు కుర్చుకోవాలకు జీతాలు ఇవ్వకుండా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈ రాజకీయ నాయకులు ప్రైవేటు స్థానాలు ప్రైవేట్ శక్తులు పోషించుకున్నాయి తప్ప ఇంకా ఎవరు లేదు ఈ రాష్ట్ర ప్రభుత్వంలో బాగుపడింది ఎవరైనా ఉన్నారంటే రాజకీయ నాయకుడు వాళ్ళ బంధువులు తప్ప ఏ కార్మికుడు బాగా పడలేరు అసలు తెలియదు లేదు నీకు ఎప్పుడే గుర్తు పెట్టుకొని చెప్తున్నాము మీకు మూడు నెలల టైం ఉంది మీకు ఈ నూట యాభై ఒకటి సీట్లు ఇచ్చా ఈసారి డెబ్బై ఐదు కాదు నూట డెబ్బై నూట డెబ్బై మున్సిపల్ కార్మికులు పెట్టుకున్నావు నువ్వు ఈరోజు మున్సిపల్ కార్మికులు మున్సిపల్ ధనంధనమని మున్సిపల్ కమిషనర్ చార్జిస్ పెట్టాడు పబ్లిక్ లో పోలీసులను అడ్డం పెట్టుకుని బెదిరిస్తాను మీరు లేస్తారా లేకపోతే ఈ సందర్భ మీ అడ్డ చూద్దామంటున్నారు ఏ మీరు కానీ మా మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని ఒక తయారు పంపిస్తున్నాము మా జోలికి ఎవరు వచ్చినా ముందు ముందు మున్సిపల్ ఆఫీసులు రాజకీయ నాయకులు రాజకీయ నాయకులు మొట్టడు కూడా కార్మికుల సమస్యలు లేని పక్షంలో ఉన్న ఉన్నతంగా కలుపుకొని కొత్తలో పెద్ద ఎత్తున ప్రజానికాన్ని కలుపుకొని